నమస్కారం. జనవరి 12వ తారీఖున గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి నటసింహం మన నందమూరి బాలకృష్ణ గారి daaku maharaaj సినిమా రిలీజ్ అవ్వబోతుంది. మీ అందరికీ ముందుగానే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అండ్ అలాగే ఈ రోజు మనతో పాటు టీమ్ ఆఫ్ daaku maharaaj ఉన్నారు. ప్రొడ్యూసర్ వంశీ గారు మనందరికీ బాగా తెలుసు, వారి స్పీచెస్ కూడా బాగా వైరల్. అండ్ అలాగే శ్రద్ధా శ్రీనాథ్ గారు, she a fantastic actress. ఎలాంటి వెయిట్ ఉండే క్యారెక్టర్స్ అయినా చాలా ఈజీగా పుల్ చేస్తూ ఉంటారు. ఇక బాబీ గారు the director. Balakrishna గారిని ఇప్పటి వరకు మనం ఒక జోనర్లో చూస్తూ వస్తుంటే సడన్గా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఎక్కడ డైలాగులు ఏమీ వినిపించకుండా జస్ట్ పేరు మాత్రమే చెప్పి ఒక ట్రైలర్ని అలా వదిలారు ఆయన, the director Bobby గారు. And Pragya, this is the second film with Balakrishna గారు. సో తన ఎక్స్పీరియన్సెస్ ఏంటో షేర్ చేసుకోబోతున్నారు. సో ఈ రోజు టీంతో పాటు నేనున్నాను. We will start with Bobby గారు. బాబీ గారు, టీజర్ మీ వాయిస్తోనే స్టార్ట్ అయ్యింది. పర్టిక్యులర్ రీజన్ ఏంటి అంటే మీరు బాగా తెలిసిన వాళ్ళందరికీ తెలిసింది బాబీ గారి వాయిస్ అని.
యా
సో I instantly recognised అనమాట.
అది దాని గురించి చెప్పాలంటే సుమ గారు, ఫస్ట్ నేను డమ్మీగా చెప్పేశాను. ఎవరైనా ఇంకా ఇంకా బెటర్ ఎవరైనా యాక్టర్స్ దగ్గర నుంచి కానీ లేదా ఇంకా బేస్ వాయిస్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పిద్దామన్న థాట్లో ఎడిట్లో చెప్పేశాను. అదే బాలకృష్ణ గారికి సెండ్ చేసాం, ఆయన చాలా బాగుందన్నారు, మేము అందరం హ్యాపీ. ఫైనల్గా ఓ రోజు వెతుకుతున్నాం ఎవరి చేత చెప్పిస్తే బాగుంటుందని నేను వంశీ గారు మాట్లాడుకుంటుంటే సడన్గా బాలకృష్ణ గారు చేశారు. ఆ ట్రైలర్ అంతా రెడీ అయిపోయిందా, అది ఏంటమ్మా అంటే అన్నీ అయిపోయినాయి బాబు, డబ్బింగ్ ఒకటే చూస్తున్నాం. ఏం డబ్బింగు అన్నాడు. నేను చెప్పేశాను కదా అన్నారు. మీ డబ్బింగ్ కాదు బాబు, దాని జోలికి రాము, ఆ ఇనీషియల్గా టేక్ ఆఫ్లో ఉంది చూసారా, అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అలానే ఉంచండి బాబు గారు, అస్సలు మార్చద్దు, నాకు చాలా బాగా నచ్చింది, ఒక కథ చెప్తున్నట్టుంది, పైగా డైరెక్టర్ వాయిస్తో స్టార్ట్ అయితేనే ఆ ట్రైలర్కి న్యాయం జరిగింది అనిపిస్తుంది నాకు, దాన్ని యాజ్ it is ఉంచండి అమ్మా అన్నారు. సో ఆయనకి రెస్పెక్ట్ ఇస్తూ ఎక్కడో నాకు చిన్న డౌట్ ఉన్నా సరే నమ్మకంతో రిలీజ్ చేసాం. బట్ జనానికి కూడా మీరు అన్నట్టు నా క్లోజ్ నా సర్కిల్కి వాళ్ళకి నా వాయిస్ అని తెలిసింది, బట్ చాలామంది కూడా వీడెవడో బెటర్గా మంచి వాయిస్ తెప్పించారనే ఫీలింగ్ వచ్చింది.
సూపర్ అండి.
యా,
అండ్ ఒక్కసారి ఏమైనా రీక్రియేట్ చేస్తారా ఈ కథ?
ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని పాలించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, కండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్నే వణికించిన మహారాజుది.
పహచానా కౌన్?
daaku maharaaj.
daaku maharaaj. బాలకృష్ణ గారి డైలాగ్స్ ఏదైనా చెప్తారా? ఒక డైలాగ్ Pragya.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
క్యా bath high.
Yeah, come on.
నా ఆ గండ్రగొడ్డలను ఒకసారి అక్కడ ఇవ్వండి.
చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, నెక్స్ట్ బర్త్డే ఉండదు.
That was the loud set, very subtle. So అలా టీజర్తోనే ఒక టోన్ సెట్ చేశారు బాబీ గారు. అండ్ అలా బాబీ గారు ఇలాంటి ఒక టోన్ సెట్ చేయడానికి the first person మన వంశీ గారు. వంశీ గారు, I think it's a long dream కదండి బాలకృష్ణ గారితో సినిమా చేయడం అనేది.
Waiting, long wait.
Long wait, yes. So how was it on the set first day experience?
I mean, first day set experiences కంటే ప్రెప్ జరుగుతున్నప్పుడు ప్రీ ప్రొడక్షన్లో we had more interactions అండి. ఈ కైండ్ ఆఫ్ లైన్ అనుకుంటున్నాము, ఇది అది అని డిస్కషన్స్ మాటి మాటికి. అప్పుడు హీరోయిన్స్ ఎవరు, విలన్ ఎవరు, I mean ఈ డిఓపి గురించి, మ్యూజిక్, ఇవన్నీ డిస్కషన్స్ టైంలో ఎక్కువ కొంచెం ఇంటరాక్షన్ జరిగాం. సెట్లో ఇంటరాక్షన్స్ తక్కువే
Okay, and
అంతా. అప్పుడే కొంచెం బాలకృష్ణ గారు ఆయనకి ఏం నచ్చుతాయి, ఏం నచ్చవు ఆయన్ని అప్పుడే అర్థమైంది మెల్లగా.
బాలకృష్ణ గారు అనేసరికల్లా మనం ట్రైలర్స్లో జనరలీ వన్ లైనర్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా, మరి ఈ కాన్సెప్ట్ మీకు చెప్పినప్పుడు మీరు ఓకే అన్నారా ట్రైలర్లో వితౌట్ డైలాగ్స్ అని?
నాకు ముందు డైరెక్టర్ ఏం ఇన్ఫార్మ్ చేయలేదండి. నాకు ఒక వర్షన్ ఆఫ్ ట్రైలర్ పంపించినప్పుడు నేను ట్రైలర్ చూసి అంత బాగుంది గారు, అసలు ఏం చేంజెస్ ఏం చేయక్కర్లేదు, అద్భుతంగా ఉంది, చిన్న చిన్న షార్ట్స్ ఏయో అనుకున్నాం డిస్కషన్ అంతే తప్పితే ఆ డిస్కషన్ అయిపోతే అంత బాగుంది ఓకేనా అంటే ఓకే ఆయన అడిగేదాకా నాకు నేను ఐడెంటిఫై చేసుకోలేదు దాంట్లో డైలాగ్ లేదు అని.
That is the success of the director.
That's a good sign.
Super idea Bobby గారు. ఎందుకంటే టీజర్లో ఏమో మీ వాయిస్తో క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేశారు. సెకండ్ ట్రైలర్ కోసం అందరం వెయిట్ చేస్తున్న టైంలో డైలాగ్ లేదనే థాట్ నాకు కూడా రాలేదు. జస్ట్ లైక్ వంశీ గారు, చాలామంది అదే ఫీల్ అయ్యారు. ఎందుకంటే షార్ట్స్ చాలా బాగున్నాయి, the cinematography is so good, taking చాలా బాగుంది, అలా చూస్తూ ఉండిపోయాము.
yeah,
తర్వాత నాతో ఎవరు అన్నారు, అందులో చూసారా మీరు ఓన్లీ 2 సార్లే మాట్లాడారు. అవును కదా అసలు ఇది అని.
అది కూడా చాలా simple words, Nanaji, Michael Jackson రెండే
Michael Jackson.
అంతే అంతే, that's all.
ఉంటాయి.
So ఇప్పుడు Sitaram, Nanaji, Michael Jackson, 3 names వినిపించాయి అందులో.
Maharaj, Daaku Maharaj.
Maharaj, Daaku Maharaj. So ఏంటంటారు, డ్యూయల్ రోల్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేకపోతే అంటే what is his real name అనేది of course we'll know it in 2 days, but still.
Yeah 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 అంటే జనానికి ఆ క్యూరియాసిటీ బిల్డ్ చేయడానికే డిజైన్ చేశాం సుమారు అది. కొంతమంది నానాజీ అనుకోవచ్చు, కొంతమంది daaku maharaaj అనుకోవచ్చు, కొంతమంది మైకిల్ జాక్సన్ అని అంటున్నారు ఆయన. సో ఇలా రకరకాలుగా ఒక ఇంట్రెస్ట్ జనరేట్ చేయాలి ఆడియన్స్లో అనేది ఒక అటెంప్ట్ చేశాం.
సూపర్. అండ్ శ్రద్ధాని కూడా చాలా తక్కువే చూసాం మేము ట్రైలర్ వరకు. We waiting to see character మాత్రం నేను ఇందాక చెప్పినట్టుగానే చాలా వెయిట్ ఉండే క్యారెక్టర్ లాగానే కనిపిస్తోంది.
అవును,
ఎనీథింగ్ మోర్ that మీరు షేర్ చేయాలనుకున్నది?
Ah, curiosity పుట్టితేనే I feel like that's the smartness of.
కరెక్టే, కానీ ఇప్పుడు Character గురించి నేను అట్లీస్ట్ సంథింగ్ that పోనీ బాలకృష్ణ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
Oh, I mean, first day I remember, <laughs> నేను చాలా నర్వస్గా ఉండే. I was that day I had to leave at 4 o'clock, but someone called me from the sets and said, "Please leave at 5:08. That is the Good time. So I said, oh my God, on the first day itself, I'll be very late with hair, makeup, and Balayya will be waiting there. And I will, on my very first day, I will be disrespecting such a legend. And then I've done my hair and makeup. Somehow I've scolded everyone. I said, you do 2x fast your hair, makeup, everything. And I am getting a narration on the side from Bobby sir. And then I heard that, Balayya Babu loves to reach on a particular time. He's very particular about that. So AD comes and tells me, sir is going to reach at this time, so you have to reach before that. I said, okay, cool, drop everything, go up. And he's like, hi, Shraddha. I'm like, sir, no, don't call me sir, call me Bala. <laughs> I'm like, sir. The second time I said, sir, what did I say? I said, sir, I will never be able to utter Bala from my mouth. It will be just too much. I don't have the courage to do it. But that's just, well, appudene, he's just that kind of personality, so warm, chala friendly ga, doesn't see like age, nothing for him. Everyone is his buddy. So yeah, very kind heart, always asking if you're doing fine. And with that, you working becomes so much easier when you know that he's approachable. So had a very, very fun time shooting with sir.
Super. So looking forward for the film. And అలాగే Pragya, ఇది మీ సెకండ్ ఫిల్మ్ బాలకృష్ణ గారితో.
Yes.
మరి సెకండ్ ఫిల్మ్కి ఫస్ట్ కాల్ వచ్చినప్పుడు మీ ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఏంటి, సెకండ్ ఎక్స్ప్రెషన్ ఏంటి చెప్పండి, మీ రియాక్షన్స్ ఏంటి?
The first time, I think, for this film, I got a call from Bobby sir.
Bobby గారు. Okay
And I have actually known Bobby since before I did Kanchi.
Okay,
He's the first director I met in Telugu industry.
అవునా?
First director I ever had a meeting with. Before I even became an actor, I had my first meeting with him. So I've known him for the longest time. He is the sweetest, nicest person, and I've been wanting to work with him <laughs> for so many years. And he stayed in touch. Somehow, I've not remained in touch with a lot of directors. And obviously, from that time till today, he's grown as a director. He's done some tremendous work, some superb films. I have become an actor today, <laughs> I have done some decent amount of work. So there was always fondness, there was always a lot of respect, and always, that willingness to work with each other. So when he called me the first time, I was already like, if it's Bobby's film, I have to do it, right? There's that positivity. But when I came to Hyderabad to meet him, there is always this thing that, any actor will go for what is the story, what is the role in the film, who are the people associated with the film. I remember when I finished the meeting, narration, chit-chat, lunch, I went back and they're like, what are you doing? Are you doing this film or not? One close friend asked. I'm like, the amount of positivity I felt and the confidence that the director has in his film and the excitement that he has for my role in his film, I want to do it because of that, you know.
Yeah.
So it was his passion, his positivity, his confidence that gave me the confidence to, be, I mean, obviously I was excited to work with him, to be working with Bala sir again. The whole thing was positive, but it was primarily His passion, his drive, his positivity, his smile, his glow when he's talking about the film.
Bobby గారు
<laughs> When he, no, for sure.
చాలా
You know, it is genuinely,
kind hearted, glow, positivity,
Smile.
Kind hearted చెప్పలేదే.
smart, kind hearted, first kind hearted
అవునా?
అది కూడా ఉందాక
but he is, you know, I genuinely feel, Suma Garu, that for me na, <laughs> God.
అది కూడా. మీరు ఎప్పుడైనా MRI చేయించుకున్నారా?
Report first అంటే పంపించాను.
But you know, it is, you know, always this character, role, all that comes later. It is always the people that you're
People around,
The team, అవును, I agree.
associated with.
yes yes,
For me, that is where the gut feeling comes from. Do I want to work with this set of people? How will, because, you know, you become so close while shooting for a film. It's one big family. You have to like,
Yeah,
yeah, ఆ వైబ్ బాగుండాలి.
you want, yeah, you have to have that fondness. I want to be surrounded by these people. These will be my family for I don't know how many months, you know, so you take on that journey.
Correct.
So for me, most definitely, it's number one him, also number one Balasa, you know.
Yeah, and congratulations to you, it's your second film, another blockbuster hit with Balakrishna garu.
Thank you. I'm so excited.
And me ఇద్దరిని కూడా చూడడానికి we're more waiting eagerly, because Bobby గారు ఏదో డిఫరెంట్గా డిజైన్ చేసి ఉంటారు ఇందులో ఈ ఫిమేల్ రోల్స్ని అని అనిపిస్తోంది ఆ ట్రైలర్ని ఆయన చెప్పినటువంటి విధానం అన్నీ చూస్తూ ఉంటే. So looking forward to both your roles.
thank you.
ఇక బాబీ గారు, మీరు గుర్రపు స్వారీ అన్ని బాలకృష్ణ గారు ఈ సినిమాలో చాలా బాగా చేశారు, చూసాము. సో మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి అలా ఎక్కి గుర్రపు స్వారీ అవి చేశారా?
యా, నాకు బేసిక్గా అంటే మరీ అంత ప్రొఫెషనల్ లాగా రేస్ వెళ్ళే అంత రాదు, కానీ ముందు మేనేజబుల్, కింద పడకుండా గుర్రాన్ని ఎలా నడపాలో.
ఓకే, అయితే
యా యా
తెలుసు కదా మీకు. అయితే ఇప్పుడు మీరు గుర్రం మీద వెళ్తున్నారు అనుకోండి, దారిలో ఏమో ఊర్వశి రౌటెల్లా అలాగే మన శ్రద్ధ గారు అండ్ అలాగే Pragya వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఓకే, అర్థమైపోయింది ఎక్కడ ల్యాండ్ అవుతుందో.
ఎవరికి లిఫ్ట్ ఇస్తారు?
ఎవ్వరికి ఎవరు పడిపోతాను నేను నేర్చుకుంది ఒక్కడి మీదే.
మేమందరూ టేల్ పట్టుకుని we will be like behind the గుర్రం.
No no no, see ఆ ఆప్షన్ లేదు మీకు అసలు, మీరు స్కిప్ అవ్వడానికి లేదు, మీరు ఒక్కళ్ళకే.
నేను నేర్చుకోలేదు సుమ గారు.
మీరు నేర్చుకోలేదా?
నన్ను
నేను గుర్రాన్ని మేనేజ్ చేయగలుగుతాను, నాకు పర్వాలేదు.
అవును, నేనేం చెప్పాను, నేను ప్రొఫెషనల్ కాదు, మేనేజబుల్ గుర్రాన్ని.
No, he's very good.
See
I have seen him.
We saw in the birthday wish teaser kada.
He's very good.
చెప్పండి చెప్పండి.
He used to show off. In between breaks, he used to go horse riding.
నేను నిజంగా ఇంకొకరిని ఎక్కించుకొని నేర్చుకున్నప్పుడు నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను.
కానీ
No, sir is such a gentleman. He will get down from the horse and he'll walk all of us to our destination.
Wow,
అదేమైనా సైకిల్ ఆ పక్కన నడిపించుకొని తీసుకొని వెళ్ళడానికి?
Kada?
ఎనీవే అలా లేదు, మాకు కొంచెం బయట వేరే విషయాలు తెలిసాయి, మీరు ఊర్వశి గారిని ఎక్కించుకొని తీసుకొని వెళ్ళారని తెలిసింది.
Safe.
వామ్మో.
దీనికి ఈ పాటలో సర్ప్రైజ్ ఉంది మీకు.
ఏంటి కొంపతీసి బాబీ గారు డాన్స్ చేశారా లేదంటే మీరు డాన్స్ చేశారా?
అవి మీకు మీరు 12 12th చూద్దరు కానీ ఈ పాటలో సర్ప్రైజ్ ఉంది.
నైస్ కదా, Nice combination.
Oh, wow.
So అలా బాబీ గారు కూడా ఈ పాటలో కనిపించబోతున్నారేమో మనకు తెలియదు, కానీ ఎనీవే వంశీ గారిని కూడా మనం త్వరలోనే ఒక పాటలో చూడాలని మేము అనుకుంటూ ఉన్నాం.
Great.
కానీ వంశీ గారు ఒకవేళ పాటలో కనుక ఉంటే వంశీ గారి పక్కన హీరోయిన్ మాత్రం
ఇలాగో ఇది కూడా రెడీ చేశారా మొన్న అన్స్టాప్.
అన్స్టాపబుల్ ఎఫెక్ట్ కదా.
అన్స్టాపబుల్ ఎఫెక్ట్ ఇది. మేము కూడా అన్స్టాపబుల్ అయిపోయాము. ఓకే, సో వంశీ గారు, ఈ సినిమాకి వచ్చేటువంటి డై హార్డ్ బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి మీరు చెప్పేదేంటి? What are they going to witness?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఫ్యాన్స్ కానీ జనరల్ ట్విట్టర్ లాంగ్వేజ్లో కానీ బాలయ్య గారు సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయిందో అఖండ ఒక జానరు, వీరసింహారెడ్డి ఒక జానరు, భగవంత్ కేసరి ఇంకొక సాఫ్ట్ జానర్లో వెళ్ళారు కదా. అలానే ఈ ఫోర్త్ ఫిలిం ఇది మేము కొత్త జానర్లో చూపిస్తున్నాం ఆయన్ని. ఆ సటిల్గా ఉండడం, ఆ మాటల్లో ఆ హై వోల్టేజ్గా అరవటాలు అలాంటివి లేకుండా ఒక సటిల్గా మాట్లాడే బాలకృష్ణ కొత్తగా చూపిస్తారు బాబీ దీంట్లో. సో అది ఫ్యాన్స్కి కొత్త రకమైన హై వస్తుంది.
Okay, yeah, as you said, మనము బాలకృష్ణ గారిని సింహ, లెజెండ్, డిక్టేటర్ ఈ సినిమాలో చూస్తున్నప్పుడు డైలాగ్స్ మీద ఎక్కువగా క్రేజ్ వచ్చింది. సో ఇప్పుడు ఇంకొక డిఫరెంట్ యాంగిల్లో చూడబోతున్నాం అనేది.
డైలాగ్స్ ఉంటాయండి మేడం, ట్రైలర్లో ఆ ఫార్మాట్లో వెళ్ళలేదు అంతేగాని డైలాగ్స్ అన్నీ ఉంటాయి.
యా, బాబీ గారు వర్సెస్ బాలకృష్ణ గారు, అంటే బాబీ డియోల్ అండ్ బాలకృష్ణ గారు, ఈ ఫేస్ ఆఫ్ ఎలా ఉండబోతుంది? యానిమల్ సినిమాలో ఒకటి చూసాము, ఇందులో ఎలా ఉండబోతుంది?
అవును, దీంట్లో కూడా లక్కీగా ఏమైపోయింది అంటే సుమ గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్న హీరోయిన్స్ ఉన్నారని పోవటం కాదు కానీ ఇద్దరు హీరోయిన్స్ అయినా అలానే మిగతా చాలామంది కాస్టింగ్ ఉన్నారు. లైక్ మాకు బిఫోర్ కమింగ్ టు బాబీ డియోల్ గారు, మకరంద్ దేశపాండే, రవి కాలే అండ్ చాందిని చౌదరి గారు. సో చాలామంది ఉన్నారు దీంట్లో. అందరికీ కూడా ప్రాపర్ స్పేస్, ఇంపార్టెన్స్ ఉంది. సో ఇంకా తర్వాత బాబీ డియోల్ గారికి వస్తే మేము యానిమల్ బిఫోరే కథ చెప్పటం, యానిమల్ రిలీజ్ అయిన తర్వాత కూడా మా కథని ఆయన బాగా కనెక్ట్ అయ్యి వెంటనే డేట్స్ ఇచ్చి మేము అడిగినప్పుడల్లా ఆయన వచ్చి చేశారు. సో ఆయన ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, ఎక్కడో ఆయనకు ఉండేదంట, తెలుగు సినిమాకి వస్తున్నాను నేను first time, completely heroes dominate world కదా, ఎక్కడైనా చెప్పింది ఉంటుందా, చెప్పింది తీస్తారా అనేది ఎక్కడో చిన్నది ఉండేదంట. నాకు లాస్ట్ డే వెళ్తున్నప్పుడు చెప్పాడు. నాకు చెప్పిన దానికన్నా నన్ను స్క్రీన్ మీద తీసుకొచ్చే ఏమంటారు ఆ వైబ్ అదంతా చాలా బాగా డీల్ చేశారు బాబీ. I'm very enjoying this. And తెలుగులో ఈ సినిమా నా ఫస్ట్ సినిమా అవటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది అన్నారు. సో బాలయ్యబాబు గారిది ఆయన కాంబినేషన్ సీన్స్ చాలా బాగుంటాయి. ఎప్పుడు వచ్చినా సరే మేము ట్రైలర్లో మీకు చూపించినట్టు అంటే టూ వరల్డ్స్ చూపించాం, ఇటు పక్క ఒక ఫైర్ వరల్డ్, అటు పక్క స్నో వరల్డ్.
ఎగ్జాక్ట్లీ,
సో అలానే సీన్స్లో కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. చాలా పరువు, ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు లైన్స్ కొట్టుకుంటున్నట్టు ఉంటుంది.
సూపర్. సో వెయిటింగ్ అండి.
యా,
బాలకృష్ణ గారు B, Bobby B, B B B.
B cube.
Yeah, your earlier director B Boyapati గారు
BB3. I think I have something to do with the bees.
B. Yeah. So ఏది చాలా కష్టంగా అనిపిస్తుంది శ్రద్ధ, సినిమాలో యాక్ట్ చేయడమా లేకపోతే ప్రమోషన్సా?
యాక్ట్ చేయడం కూడా అంత ఈజీగా it was not సో లేదు ఈ ఫిల్మ్లో ఎస్పెషలీ.
లేదు. అదంతా మీ షూట్ అంతా ఎడారిలో జరిగిందా? అంటే డెజర్ట్?
జైపూర్. అవును, జైపూర్ స్టేట్, జైపూర్లో, జైపూర్ కన్నా కొంచెం little away.
Okay,
But performance was easy అని I can't say, ఎందుకంటే it's very specific style of delivery of lines, punctuations ఇవ్వాలి ఆ స్పాట్లో, the beat has to be right. And ఇది నాకు చాలా, it's new for me. అంటే మేము థియేటర్ టైం, నేను థియేటర్ టైంలో ఉన్నప్పుడు నేను ఇది I done this more loud but subtle. I don't know how to describe it. There's a fine balance కదా.
we got that, yeah.
సో ఈ సినిమాలో it was a sudden, like, new thing for me. And honestly, ఈ సినిమాలో ఆఫ్టర్ రియలీ లాంగ్ టైం నేను ప్రతి ఒక్క షాట్ తర్వాత I used to just be looking at Bobby sir, and till he said, "బాగుంది శ్రద్ధ," like, it was the biggest validation for me, because నాకు ఈ పర్ఫార్మెన్స్, ఈ ఇలా ఒక సినిమా, ఈ సినిమాటిక్ యూనివర్స్లో ఎలా నందిని ఎలా ఉండాలి, that was very confusing for me.
Nandini,
Nandini నా character పేరు Nandini.
Yeah, Nandini Kaveri.
So yeah, it was difficult, but made very, very satisfying thanks to Bobby sir's guidance and just his gentle push. So that was amazing. Promotions, okay, fun only.
I know.
అవును.
Yeah, when you have <laughs> anchor
Suma garu.
And yes, it's always fun thanks to you.
like me, yeah, it's fun. Yeah, it's fun. Yeah.
<laughs>
Pragya, what about songs? మీకు మూవీలో మీ సాంగ్స్ గురించి మాకు ఇంకొంచెం డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంది.
So basically, I think most of the songs are already out.
Okay,
In this film, I'm playing a very different character than what I played in Akhanda or any of the films before. So I feel I don't think there was any need for my character to be dancing and stuff. I mean, that wouldn't go with the story. So there are no songs as such, which is like peppy dance number, but there's definitely a beautiful montage song, which is more situational. So that's the song in this film, which will go with this world in which <laughs> people will watch on my birthday on the 12th.
which we will watch on 12th. On 12th. Oh, on your birthday, 12th.
yeah,
Very, very happy birthday in advance.
Thank you.
Vamsi garu, Thaman garu and Balakrishna గారి కాంబినేషన్ అంటే డెడ్లీ కాంబినేషన్ అసలు. అంటే సాంగ్స్ దగ్గర నుంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వరకు థియేటర్లు దద్దరిల్లిపోతాయి అని ఊరికే చెప్పడం కాదు, నిజంగానే దద్దరిల్లిపోతాయి. మరి థియేటర్లకు ఏమైనా డిస్క్లైమర్ ఇచ్చారా మీ స్పీకర్లు జాగ్రత్త అని?
మొన్న అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ గారే ఇచ్చారు మాకంటే ముందు. ఈసారి థియేటర్లు పెంచుకోండి, స్పీకర్లు పవర్ పెంచుకోండి, daaku maharaaj వస్తుందని. అని ఆయన చెప్పినట్టే చేశారు నిజంగానే. తమన్ కూడా మళ్ళీ నిన్న ట్విట్టర్లో ఒక వీడియో పెట్టాడు, మీకు చూస్తుంటే దాంట్లో చిన్న గ్లిమ్స్ ఇచ్చాడు, ఒక సౌండ్.
ఓకే, గ్లిమ్స్.
ఆ సౌండ్ వచ్చినప్పుడు థియేటర్లో గ్యారంటీ సార్ స్పీకర్ షేక్ అయిపోతుంది.
ఓకే, సో గుర్తుపెట్టుకోండి ఇది కూడా. అండ్ అలాగే ఈ daaku maharaaj అనేటువంటి మూవీ ఇప్పుడు వచ్చింది, కానీ ఆదిత్య 369 అప్పుడే ఒక చిన్న గ్లిమ్స్లో కనిపించారు మనకి బాలకృష్ణ గారు. సో ఈ డిస్కషన్ జరిగిందా బాబీ గారు for the story to happen?
యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ కథ ఉంది సుమ గారు. సో ఆ కథ అంతా ఫస్ట్ హాఫ్ అంతా ఒక మూడు, ఒక వరల్డ్లో ఒక కథ డిజైన్ చేసుకున్నాం. సెకండ్ హాఫ్కి ఒక క్యారెక్టర్ ఒకటి కావాలి మాకు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆ క్యారెక్టర్ గురించి డిస్కస్ జరుగుతున్నప్పుడు, డిస్కషన్స్ చేస్తున్నప్పుడు బాలకృష్ణ గారిని 1-2 మీటింగ్స్ కలిసాం. కలిసినప్పుడు చెప్తుంటే ఆయన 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 సినిమాలో మనకు నచ్చిన ఎలిమెంట్స్ ఏమేమి ఉన్నాయని మాట్లాడుకుంటూ ఆదిత్య 369 గురించి మాట్లాడుకుంటుంటే ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడుకున్నాం కాసేపు. నాకు చాలా చిన్నప్పుడు ఒక 3-4 టైమ్స్ వెళ్ళాను నేను ఆ cinema, because of time machine అవన్నీ ఉంటాయి కదా.
అవును
సో శ్రీకృష్ణదేవరాయల క్యారెక్టర్ ఉంటుంది. అలానే ఆ పర్టికులర్గా సినిమాలో శ్రీకృష్ణదేవరాయలు గారు ఆ గెటప్ వేసుకుని వచ్చి సేవ్ చేస్తారు ఈ టైం ట్రావెల్లోకి వచ్చిన బాలకృష్ణ గారిని.
అవును
ఇద్దరు బాలకృష్ణ ఉంటారు.
అవును.
సో ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన, నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఆయన వీరసింహారెడ్డి గురించి మాట్లాడినా అండ్ భగవంత్ కేసరి గురించి మాట్లాడినా ఎక్కడో ఆ క్యారెక్టర్స్ని బాగా కనెక్ట్ అవుతున్నారు ఆయన. ఓ ఫ్యాక్షనిస్ట్ సినిమా చేయాలనిపించింది నాకు చాలా రోజుల తర్వాత, అది ఆ డైరెక్టర్తో మాట్లాడటం జరిగింది అని. తర్వాత భగవంత్ కేసరిలో పోలీస్ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని అనిల్తో మాట్లాడాను, బాబీ గారు చాలా బాగా చేశారని. సో ఎక్కడో నాకు నచ్చింది, ఆయన దాని గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకు మనం సెకండ్ హాఫ్లో రాబోతున్న క్యారెక్టర్ని I mean ఆ ప్యాటర్న్ ఎందుకు చూపించకూడదని అక్కడి నుంచి థాట్ లెవెల్ స్టార్ట్ అయ్యి మేము రాసుకుంటున్న కథలోకి ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేసాం. This what exactly happen.
Super అండి, సూపర్. సో ఇప్పుడు సరదాగా ఒక చిన్న గేమ్ ఆడదామా? పెహచానా కౌన్, అది గేమ్, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ మేము బాబీ గారితోనే మొదలు పెడుతున్నాము. ఈ కళ్ళు చూపిస్తున్నాము, పెహచానా కౌన్.
Yeah, Shraddha,
Oh my God.
Okay
Urvashi,
okay,
It's only for him.
this is only for him.
Oh.
okay okay, pass చేయొచ్చు. అది పక్కన మళ్ళీ శ్రద్ధ గారు, అది శ్రద్ధ,
Okay, Shraddha, okay,
Pragya,
Pragya.
పైగా అంటే వేరే హీరోయిన్స్ కూడా వస్తున్నారా?
Full wrong answers you.
అవును, అదే.
చూడండి.
సమంత, ఇది సమంత, అది ఆ
Samantha.
అయితే ఒకసారి
All are correct.
పక్కది.
Three, third he didn't say, no?
let me just see, because I don't know myself whether what he has said is correct, and this is the right answer.
Yeah. <laughs> She's like, yeah, yes.
ఆ పక్కన ఉన్నది Kiara.
Oh shit, first is Pragya.
Oh my God,
Shraddha.
First Shraddha అన్నారు, అది Pragya.
అవునా?
Oh wow, we are similar eyes.
First is Pragya, second is Urvashi, third is Tamanna.
మార్చారు మీరు, ఏదో చీట్ చేస్తారు. లో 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 మళ్ళీ వెళ్ళండి వెనక్కి.
మళ్ళీ
లేదు.
Your fourth is correct.
చూపించండి.
Only fourth was correct.
So you mean to say the first was
Shraddha.
correct.
not Pragya అంటారా? Okay,
I can't recognize myself.
where is this picture? It is gone. Okay,
ఏమో తేడా ఉంది.
కదా,
అచ్చా ఇది కదా, ఇది ప్రజ్ఞానే.
అది శ్రద్ధ అన్నారు.
Pragya కాదు, శ్రద్ధ అంది నేను, శ్రద్ధ అది.
సారీ, ఇది లేదు, ఇది Pragya.
No no no, No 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 no,
Honestly, in one photo I have looked, I thought
ఇదిగోండి చూడండి, ఇది typically Pragya.
okay okay Pragya,
అమ్మా
Oh shit, yes.
okay okay okay.
where do each
అమ్మా.
కాదు, హైలైట్ ఏంటంటే లేరు కాదు, ప్రజ్ఞాలే గుర్తుపట్ల, అది హైలైట్.
in my heroines?
ఆ ఫోటో తీసిన ఫోటోగ్రాఫర్కి hats off.
Okay, ఇది శ్రద్ధకి.
What did you say?
Even your not.
Shraddha
Number 1, Nani, Vishwak, Venki sir, Balayya Babu. Correct.
మరీ ఈజీగా ఉంది.
Yeah, it's
చాలా ఈజీగా ఇచ్చారు
అంటే
very easy.
మీరు.
Okay, fine.
Already work చేసిన వాళ్ళందరూ వచ్చారు. పెహచానా కౌన్.
I have to work on my eyesight.
Tuck, tuck, tuck.
Now Pragya, you ready?
Yes, ma'am.
Okay, so you are going to play this and this is for you.
Oh, wow. Oh, wow.
Oh wow.
Left is the Shrikant sir. <laughs> Right is Bala sir.
<laughs> Left is Srikanth sir.
Third, I can't see Sumayo.
Zoom.
Okay.
Varun Tej.
Right.
Third is that down.
Yes, yes.
And this is Bobby.
Let's just check.
Third, number 3 miss అయింది.
Srikanth ఏంది నాకు అది
Number 3 miss అయింది.
ఎవరు ఉన్నారు
Yes.
Let me see if...
కదా అలా.
Number 3.
that right boy party, sir.
What is who is number 1?
Number
I'll tell you.
She said number 1 Srikanth garu annaru.
Srikanth.
Srikanth గారా?
I felt like that. I'm not sure.
Bobby Simha ఉన్నారు.
Yes, all correct, all correct.
Correct. Oh my God, all correct.
ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళలో ఆల్ కరెక్ట్ చెప్పింది.
Nice.
You also, yeah,
నేను కూడా.
అసలు మరీ సింపుల్గా చెప్పింది.
but yours was too simple, too simple.
So you should have made it
first ఒకటే
Yeah,
tougher కదా.
అర్థమైంది.
I know, my people did it very bad.
<laughs>
Very bad.
Mine was very good.
ఇప్పుడు ఇది వంశీ గారికి.
Yours was very good.
ఓకే వంశీ గారు, పెహచానా కౌన్
Oh, yeah.
అసలు అలా
చూడండి,
<laughs> All lips and eyes.
Oh, I know the first one.
నాకు అసలు ఒక్కడు కూడా తెలియట్లేదు, అది వేరే ఇష్యూ.
చూడండి, బాగా చూడండి, బాగా చూడండి, మీకు బాగా తెలిసిన
Sir.
ఫస్ట్ది పూజానే, ఫస్ట్ది పూజాలే, అది తెలుసు.
వ్యక్తి. ఫస్ట్ పూజ, ఓకే. సెకండ్ అర్థమైందా బాబీ?
నాకు అర్థమైపోయింది, నాకు నాలుగు అర్థమైపోయింది.
థర్డ్
నాలుగు అర్థమైపోయినాయి,
ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి.
పూజ, నాలుగు పూజ,
నాలుగు పూజానే అయితే. నాకు ఫోర్త్ది పూజ అనిపించింది, నాకు
Oh, I actually got a doubt. I
నాలుగు
నాలుగు
thought it was
పూజ.
పూజ అనిపించింది.
baby Pooja picture. I thought.
Actually
మీరు పూజని పూజిస్తున్నారు తెలిసి పూజ ఫోటోలు పెట్టుకున్నారు.
అదే నాకు అర్థమైంది. మూడోది
Oh, yes.
all four, all four.
Second picture, little can't recognize.
first and fourth
Have you done too many films with her?
The last and final, last and final.
two film.
Okay, ఇది అందరూ గెస్ చేయొచ్చు.
Okay, that's why.
బాలయ్య గారు, వెంకటేష్ గారు, పవన్ కళ్యాణ్
Balayya sir, Venki sir.
Oh, this is for everyone.
గారు, Pawan Kalyan గారు, కింద రవితేజ గారు, మధ్యలో Bobby Deol,
Oh, yes. Ravi Teja garu. Bobby Deol. 6 is Vish.
Thaman.
Taman.
Thaman, old Thaman,
Yeah. Baby Taman.
baby Thaman.
Baby Thaman, అమ్మా బేబీ తమన్ గారిని చూద్దాం మనం. ఇదిగోండి.
Yes, see?
ఆహా,
Yes, it is the right answer.
Clean shaved and everything.
Super.
We got 3 right. I got.
అవును,
So మీరు వర్క్ చేసిన వాళ్ళందరూ, Bobby గారు and it is actually a
Is this not a... Is the competition kada?
It is a competition and
competition.
So we should win something kada?
me and Shraddha won.
గెలిచిన వాళ్ళు యావులు
Yeah.
Yeah, తీసుకెళ్ళొచ్చండి.
తీసుకెళ్ళిపోవాలండి అంతేలా.
I want that cow.
ఈ ఆవుల్ని పట్టుకెళ్ళొచ్చు.
I just want the carpet.
I want these flowers.
Which one?
Beautiful.
This one.
Yeah, she can take the cow, I'll take the...
It's not a real cow, baby.
<laughs>
Okay, so well played.
Caricature.
And అలాగే సాంగ్స్ విషయంలో కూడా మనకి తమన్ గారు డిఫరెంట్ కైండ్ ఆఫ్ జాన్రాలోని మ్యూజిక్, ఒకటేమో ఫుల్ మాస్ బీట్ అయినట్టయితే ఇంకోటేమో మంచి సెంటిమెంట్ సాంగ్ మనకు వినిపించింది. ఇంకా ఎనీథింగ్ మోర్ కమింగ్ అప్ అంటే డైరెక్ట్?
అదే ఒకటి వచ్చి ఆల్రెడీ ఒక సాంగ్ గురించి చాలా డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి కదండి, మాస్ సాంగ్.
అవును, యా, అవును, that's a mass song
Yeah, ఇంకా అంటే సినిమాలో రిలీజ్ అవుతున్న ఇంకా 2 బ్యూటిఫుల్ మాంటేజెస్ సాంగ్ ఉన్నాయి సుమ గారు.
అది. ఓకే
అవి ఫిల్మ్తో పాటు వస్తే బాగుండని మేము వాటిని అలా హోల్డ్ చేసాం.
ఓకే.
చాలా చాలా మంచి సాంగ్స్ అవి, ఆ రెండు కూడా.
అండ్ అలాగే ఈ ట్రైలర్ స్టార్ట్ అయ్యింది అనగనగా ఒక రాజు, అండ్ అలాగే చెడ్డవాళ్ళందరూ అతని డాకు అంటారు అని.
అవును
ఈ అనగనగా అనేది మనకి చిన్నప్పటి నుంచి ఉండేటువంటి కాన్సెప్ట్.
అవును
నాకు తెలిసి ప్రతి తల్లి వాళ్ళ పిల్లలకి ఏదో ఒక కథ చెప్పి నిద్రపుచ్చుతూ ఉంటారు.
అవును అవును,
కాబట్టి ఇప్పుడు మీరు కూడా కొన్ని కథల్ని స్టార్ట్ చేయాలన్నమాట. వంశీ గారు స్టార్ట్ చేస్తారు అనగనగా అని, నెక్స్ట్ శ్రద్ధ దాన్ని కంటిన్యూ చేయాలి,
వెరీ గుడ్.
ఓకే.
నెక్స్ట్ బాబీ గారు, నెక్స్ట్ ఇలాగా అలా
అది చెప్పాలా?
మీరు టేక్ ఆఫ్ చేస్తే నెక్స్ట్ లైన్ తిని చెప్తుంది.
చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే. నేను మధ్య మధ్యలో మీకు కొన్ని వర్డ్స్ ఇస్తూ ఉంటాను, వాటిని మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అనగనగా ఒక మల్టీప్లెక్స్ పని.
పూజా హెగ్డే ఫిల్మ్ ప్లే చేస్తా.
యా,
దానికి త్రివిక్రమ్ గారు director.
And it will be a Sankranti blockbuster.
ఇప్పుడు వంశీ గారు ఈ వర్డ్.
బ్లాక్ బస్టర్ అయిన ఆ సినిమాకి జనం ట్రాఫిక్ జామ్ చేశారు.
ఓకే సరే, మీరు చెప్పారు. ఓకే, నెక్స్ట్ శ్రద్ధ.
ఓకే బాబీ గారు వాడు.
ట్రాఫిక్ జామ్ కదా because of crowds. పక్కలో ఒక అమ్మాయి సైడ్ లో ఆన్ the foot path ఒక అమ్మాయి వాజ్ సెల్లింగ్ మల్లెపూ,
పక్కలోనా?
ఆ మల్లెపూలు కారులో తీసుకున్న తమన్ గారు మంచి సాంగ్ వింటున్నారు.
మల్లెపూలంట. ఓకే, నెక్స్ట్ వంశీ గారు.
అదే కార్లో తమన్ దగ్గర డ్రమ్స్ కూడా ఉన్నాయి.
ఆ కార్లో తమన్కి డ్రమ్స్ ఉన్నాయి.
Okay. And Shraddha is sitting in that car.
rocking to the music.
Shraddha, you are there in the traffic jam. Bobby గారు,
ఆ కారు వంశీ గారిది.
శ్రద్ధ,
ఆ కార్ బ్యూటీ సలాన్ కింద పార్క్ చేసి he forgot the keys inside the car.
Vamsi గారు
నేను పానీపూరి తింటుంటే నాకు ఆ కార్ అక్కడ కార్ కీస్ మర్చిపోయారని ఫోన్ చేశారు.
ఇక్కడితో ఆపేస్తే బెటర్. నేను ఓకేనండి. సో ఏంటంటే ఒక కథని పుట్టించడం అనేది ఎంత కష్టమో మాకు చాలా బాగా తెలుసు, ఎందుకంటే మేము ఎక్కువగా పుట్టించలేము కాబట్టి.
Blockbuster hit.
అలాంటిది ఒక కథని చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి ప్రొడ్యూస్ చేసి దాన్ని జనాల మధ్యలోకి మార్కెట్ చేసి తీసుకొని వచ్చి హిట్ చేయడం అనేది ఈజీ విషయం కానే కాదు. In film industry where there are so many crafts and అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ ని ఆర్గనైజ్ చేసి తీసుకొని వస్తున్నటువంటి మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. వంశీ గారు, సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఇన్ని బ్యూటిఫుల్ ఫిల్మ్స్ ని అందిస్తున్నందుకు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు and congratulations to you. Bobby గారు, ఇంత డిఫరెంట్ సబ్జెక్ట్స్ ని తీసుకొస్తున్నందుకు బ్లాక్ బస్టర్ కొట్టేశారు మీరు.
Thank you, thank you so much.
Congratulations to you and to both the lovely ladies for bringing in such great content and so much of talent and abundance. Super, thank you so much.
Thank you so much.
Thank you, thank you.
Telugu ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
So జనవరి 12వ తారీఖున వచ్చేస్తుంది in theatres Daaku Maharaaj. Enjoy Daaku Maharaj and మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అందరికీ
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 సంక్రాంతి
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 శుభాకాంక్షలు.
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 Watch Daaku Maharaj.
On the 12th of January.
Her birthday.